ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో గురువారం తెల్లవారుజామున భారీ ఎత్తున మద్యాన్ని సెబ్ పోలీసులు గుర్తించారు. పుట్టపర్తి నుంచి నల్లమాడకు వెళ్తున్న ఆటోలో 1680 మద్యం బాటిళ్లు ఉన్నట్లు గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకుని ఆటోను సీజ్ చేశామని సెబ్ డీఎస్పీ సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. ఎన్నికల నేపథ్యంలో ముమ్మర తనిఖీలు నిర్వహిస్తున్నామని, ఇందులో భాగంగానే చిత్రావతి బ్రిడ్జిపై తనిఖీలు నిర్వహిస్తుండగా ఆటోలో వస్తున్న వ్యక్తుల కదలికలు అనుమానాస్పదంగా కనిపించడంతో ఆటోను క్షుణ్ణంగా తనిఖీ చేసి మద్యాన్ని స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. కేసు నమోదు చేశామని, ముగ్గురు నిందితులను ఎక్కడి నుంచి మద్యం వచ్చిందన్నది దర్యాప్తులో తేలాల్సి ఉందన్నారు.
పుట్టపర్తి ఎస్పీ సార్ మరియు సెబ్ అడిషనల్ ఎస్పీ సార్ ఆదేశాల మేరకు పుట్టపర్తి సబ్ స్టేషన్ సిబ్బంది, మన సిఐ కన్నయ్య గారు అండ్ వాళ్ళ సిబ్బంది వేకువజామున వాహనం తనిఖీలు చేస్తుండగా పుట్టపర్తి నుంచి నల్లమడ వెళ్ళు దారిలో చిత్రావతి బ్రిడ్జ్ దగ్గర ఒక అప్పే ఆటోలో ముగ్గురు వ్యక్తులు ఒక 35 బాక్సులు మద్యాన్ని, మొత్తం 1680 నిప్పులు ఇవి తరలిస్తుండగా మన పుట్టపర్తి సబ్ స్టేషన్ సిబ్బంది దాన్ని వాహనాల తనిఖీలో దొరికింది. సో మొత్తం ఇది 302 లీటర్ల వరకు ఉంటుంది. 302 లీటర్లు మొత్తం సుమారు 2,50,000 రూపాయల విలువ గల మద్యము. ఈ ముగ్గురు వ్యక్తులు వచ్చి ఒకరు కె శంకర్రావు, 2 కె నరసింహుడు, 3 సి పవన్ కుమార్. వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేశాము, ప్రాపర్టీ సీజ్ చేశాము, అలాగే ఆటో కూడా సీజ్ చేశాము. సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది ఈ మద్యము, ఇది ఎక్కడికి తరలిస్తున్నారు, ఇవన్నీ ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. తెలిసే కొద్దీ మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మేము కన్వే చేస్తాం.